ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలక మలుపు. సీఎం రేవంత్ రెడ్డి సోదరుడు కొండలరెడ్డికి SIT నోటీసులు జారీ. ఫోన్ ట్యాపింగ్లో అనూహ్యంగా కీలక మలుపు తిరిగింది. SIT దర్యాప్తు వేగవంతం చేస్తూ పలువురికి నోటీసులు జారీ చేస్తుంది. ఈ క్రమంలోనే సీఎం సీఎం రేవంత్ రెడ్డి సోదరుడు కొండలరెడ్డి గతంలో సీఎం రేవంత్ రెడ్డి ప్రతిపక్షంగా ఉన్న టైంలో రేవంత్ రెడ్డి సోదరుడు కొండలరెడ్డి ఫోన్ ట్యాప్ అయినట్లు గుర్తించిన SIT అధికారులు గురువారం ఉదయం పదకొండు గంటలకు SIT ఎదుట హాజరు కావాలని SIT నోటీసు నోటీసులు జారీ చేసింది. కొండలరెడ్డితో పాటు పలువురు నేతలకు కూడా SIT నోటీసులు జారీ చేసినట్టు తెలుస్తుంది. ఫోన్ ట్యాపింగ్ కేసులో మరో ఇద్దరు బీఆర్ఎస్ నేతలకు SIT దర్యా SIT నోటీసులు జారీ చేసింది. జైపాల్ యాదవ్, చిగుమర్తి లింగయ్య యాదవ్ లింగయ్యను గురువారం ఉదయం పదకొండు గంటలకు SIT కార్యాలయంలో విచారణకు హాజరు కావాలని పోలీసులు నోటీసులో పేర్కొన్నారు. ఇప్పటికే ఈ కేసులో ఇప్పటికే బీఆర్ఎస్ ఎమ్మెల్సీ నవీన్ రావు తండ్రి కొండలరావు మరియు ఎమ్మెల్యే మాధవరపు కృష్ణారావు కొడుకు సందీప్ రావుకు నోటీసులు ఇచ్చిన సంగతి తెలిసిందే. మధ్యాహ్నం ఒంటి గంటకు విచారణకు రావాలని నోటీసు ఇవ్వగా కొండలరావు, సందీప్ సందీప్ రావు ఇద్దరు విచారణ విచారణకు హాజరు కాలేదు. అయితే కొండలరావు మాత్రం అనా కొండలరావు మాత్రం అనారోగ్య కారణాల వల్ల తాను విచారణకు రాలేదని, విచారణ తన నివాసంలోనే జరపాలనేసి కొండల కొండలరావు SIT సిట్కు విజ్ఞప్తి చేశారు. అయితే కొండలరావు గత ప్రభుత్వంలో కొండలరావు, సందీప్ రావు ఫోన్లు ట్యాప్ అయినట్టు గుర్తించిన SIT అధికారులు దానిలో భాగంగానే SIT అధికారులు వీళ్ళకి నోటీసు జారీ చేసినట్టు తెలుస్తుంది.